హాయ్ హాయ్ దోస్తులు, welcome to my channel. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్.
హాయ్ హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే వినాయక చవితి వ్లాగ్ అన్నమాట.
ఇదైతే నా పూజ కంప్లీట్ అయిపోయిందన్నమాట.
ఎప్పటిదో ఇప్పుడు పెడుతున్నానండి.
తర్వాత పాయసం చేస్తాను. పూజ లేదు, మొత్తానికి కంప్లీట్ చేసేసాను.
కొంచెం ఎడిటింగ్ చేయడం లేట్ అయిందన్నమాట.
వినాయక చవితి పండుగ రోజు ఇప్పుడు పాయసం చేస్తాను, సేమియా పాయసం చేసిన తర్వాత ఖాళీ చేసాను.
టైం ఉండట్లేదు. చిన్నోడికి, పెద్దోనికి, నాకు అందరికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల కొంచెం లేట్ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. ఏమనుకోకండి. ఆ రోజైతే ఇక నేను సేమియా పాయసం చేశానండి. ఈ పూజ చేసేసుకుంటూనే ఇటు పాయసం చేసేస్తున్నాను అన్నమాట. ఇక్కడ తులసి దగ్గర దీపం పెట్టేశాను. తర్వాత మా దగ్గర సున్నం లేకుండానైతే నేను ముగ్గుతోటే, ముగ్గు పిండితోటే అలా రౌండ్స్ వేస్తారు కదా, అవి వేసేసాను. ఫైనల్గా అయితే మా పూజ అయిపోయింది. నేను ప్రసాదం నైవేద్యం కూడా పెట్టేశానండి, సేమియా పాయసము. తర్వాతకు వచ్చేసి
వంట చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏమున్నాయి? కాకరకాయలు, టమాటాలు. ఏం కర్రీ చేయాలో అర్థం కావట్లేదు. అమ్మమ్మ ఏం చేస్తుంది?
100 లేచింది కదా.
టమాటా కర్రీ చేసేస్తున్నా. ఇక్కడ రైస్ పెట్టేసిన. పొట్టోడు అక్కడ ఆడుకుంటాడు. పొట్టోడు చిన్నోడు ఏడిపిస్తాడు. చిన్నోడికి ఉగ్గు వేస్తాను. ఫస్ట్ వేడి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు వేసేసుకున్నా. చిన్నోడికి ఉగ్గు వేస్తాను 2 స్పూన్లు. ఫస్ట్గా వాటర్ పెట్టేసుకున్నాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత పిండి అంటే ఉగ్గు వస్తున్నా కానీ ఇట్లా ఉండ లేకుండా కలుపుకుంటున్నా. అంటే నీట్గా వస్తుంది, ఇక్కడ ఆడకుండా పట్టుకున్నా. ఫస్ట్ ఉండ లేకుండా కలుపుకున్నాను. దీన్ని పోసేసుకోవాలి. చిన్నోని ఉగ్గు రెడీ చేసేస్తున్నాను. వంటలు కంప్లీట్ అయిపోయాయి. టమాటా కర్రీ, చిన్నోనికి ఉగ్గు, ఇక్కడ వచ్చేసి రైస్, ఇక్కడ సేమియా. అక్కడ నేను తీసుకున్నా. ఇవాళ ఫాస్టింగ్ అన్నమాట. నేను తీసుకున్నాను. కింద పాలు ఉన్నాయి. చిన్నోనికి ఉగ్గు అన్నమాట. తెత్తలేడని ఇది తెత్తాను. చిన్నోనికి అని చెప్పి ఉగ్గు ఇలా అయిపోయింది అనమాట. అయిపోయింది. పక్కన వాటర్ పెట్టేసుకున్నా. అండ్ వచ్చింది. ఇప్పుడు తినిపించడం.
అనుకోకుండా ఒక దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. అది ఎక్కడికో వీడియోలో చూసేయండి. సడన్గా అనుకున్నాము. ఇక మేమైతే పాయసం తినేసి రెడీ అవుతున్నాము అన్నమాట. వెళ్ళిపోదామని చెప్పేసి చిన్నోళ్ళు ఆడుకుంటున్నారు. ఇక వచ్చేసాము. ఎక్కడికి వచ్చేసామంటే పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వాళ్ళు వినాయకుడిని పెట్టారంటే వచ్చామన్నమాట. 2 డేస్ వ్లాగ్ ఇందులో ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక దేవుణ్ణి మేము వచ్చే అంతలోపే తీసుకొచ్చారు ఇంటికి.
ఎప్పుడో కుట్టించిన ఉరికింది.
మేము వచ్చిన తర్వాత కొంచెం రెయిన్ పడింది, కొంచెం అటు ఇటు అయినా మేము తడిచేవాళ్ళం అన్నమాట. రానీకి కొంచెము ముందు వెనకాల అయ్యేవాళ్ళము. ఫైనల్గా అయితే వచ్చేసాము కదా.
డుర్రు
ఇక పొట్టి వాళ్ళు ఇక ఇలా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు.
డుర్రు
చిన్నోడైతే అస్సలు ఆగట్లేదన్నమాట.
ఎటు పోతాడో
ఉరుకుతున్నాడు, ఇటు ఉరుకుతున్నాడు, అటు ఉరుకుతున్నాడు. ఆయన ఎంజాయ్ వేరన్నమాట. పెద్దోడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు.
తమ్ముడు మస్తున్నాడే. మలపాకు దండ గుచ్చుతుంది మేడం. ఇద్దరం కలిసి కూర్చాం.
ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పూజ కోసమని రెడీ అయిపోయామన్నమాట. ఇక కంకణాలు కట్టేసుకుంటున్నాము ఒకరికొకరము. ఇక పూజ చేయడానికి అన్నీ రెడీ చేసేసాము. ఇక కూర్చున్నాము. ఇక అయ్యగారు ఎవరు లేరండి. ఇక మేమే ఇక ఫోన్లో అలా మంత్రాలు పెట్టేసుకొని చదువుతున్నాం అన్నమాట. అంటే ఇక పూజ చేసేస్తున్నాము. పొట్టి వాళ్ళనైతే ఒక్కొక్కరు పట్టుకున్నారు. వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఇక కూర్చొని మెల్లగా మంచిగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పుడు ఇలా పూజ చేయలేదన్నమాట. ఎందుకో మంచిగా హ్యాపీగా అనిపించింది. నాకు పూజలు చేయడం అంటే చాలా ఇష్టము. ఇలా చేస్తుంటేనైతే మనసు మొత్తం పీస్ఫుల్గా అనిపించింది. 2 డేస్ చేసాం కదా, చాలా హ్యాపీ మేమైతే, మంచిగా అనిపించింది. ఇక పిల్లల్ని మా పెద్దక్క పట్టుకుంది, చిన్నోన్ని పెద్ద చిన్నోన్ను చిన్నదాన్ని. ఇక పూజనైతే మొత్తానికి కంప్లీట్ చేసాము. అందరూ వచ్చారు, హ్యాపీగా ఫీల్ అయిపోయాము మేము. ఇక మా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కొక్కరుగా వచ్చి దేవుణ్ణి మొక్కుతున్నారన్నమాట. అక్షంతలు వేసేసి ఇక చిన్నపిల్లల వంతు వచ్చింది, వీళ్ళు కూడా మొక్కుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నోడైతే మంచిగా మొక్కేశాడన్నమాట. కింద బోర్ల పడి మరి మొక్కుతున్నాడండి. ఇక పెద్దోడు కూడా మంచిగానే మొక్కిండు, ఆయనకి ఇంకా చాలా భక్తి ఎక్కువ అన్నమాట. ఇక తర్వాత దేవునికి మొక్కుడు అయిపోయిన వాళ్ళ ప్రసాదాలు తినేసాము. ఇలా పొట్టి వాళ్ళతోటి కొంచెము అలా ఎంటర్టైన్మెంట్ చేసామన్నమాట.
ఇక్కడ వచ్చేసి ఇక పెడుతున్నారు ప్రసాదాలు. ఇప్పుడు తింటున్నాము. ఇందాక చక్కెర వేస్తే తినేసాము. తర్వాతకి వచ్చేసి అన్నం తిననీకి పాపడాలు కాలుస్తుంది. ఇక్కడ వచ్చేసి అక్క ఉన్న తమ్ముడు మస్తు బిజీలో ఉన్నారు. అక్క తోటి పని చేపిస్తున్నాడు అనమాట తమ్ముడు. ఇక ఫైనల్లీ మేము తినేసాము. ఇక పొట్టి వాళ్ళు ఆడుకుంటున్నారు, అలా ఎంజాయ్ చేస్తారు.
మీ అమ్మాయి
ఇక మేము తినేస్తున్నాము అందరం కూర్చొని.
మరి నువ్వు వేసినావు, నేను వేయలే. ఇది నీకే.
ఈ పూలు పూల మచ్చేటప్పుడు తీసుకొచ్చింది అనమాట. దేవుని దగ్గర పెడతామని చెప్పేసి. దేవునికి తెల్ల పూలు అంటే బాగా ఇష్టం కదా, వైట్.
పని మీద నాకు ఫోన్ పొద్దున్న నేను ఉంటాను, అది సైలెంట్ ఉండవచ్చు. ఏం పని చేస్తానో చూస్తే తెలుస్తుంది. మీరు ఆడు ఏం పని చేస్తాను అంటే
సేమియా పాయసమా?
ప్రసాదం అవ్వ.
సేమియా ప్రసాదం. ఇక్కడేమో బియ్యము ఫ్రై చేస్తాను కుడుముల కోసం. ఓకే.
నువ్వు మళ్ళీ వాయిస్ ఇస్తావు కదా నేను.
పాయసం.
ఇదేమో శనగపప్పు అన్నమాట. శనగపప్పు నానబెట్టేసినాం. కాసేపు రెస్ట్ ఇస్తే అది మంచిగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నామండి, పులుపు కోసం మంచిగా వస్తుంది కదా గ్రేవీ. ఇది వచ్చేసి దొడ్డు ఉప్మా రవ్వ అన్నమాట. ఇక్కడ వచ్చేసి సిరా రెడీ చేయడానికని అన్ని పెట్టేసుకున్నాము.
మరుగుతున్నాయి ఇప్పుడే.
కుడుముల కోసం అయితే మస్తు తిప్పలు పడ్డామన్నమాట. ఫైనల్గా ఎలాగోలాగా చేసేసామండి కుడుములు. ఇక్కడనైతే వచ్చేసి లైటింగ్ పడుతుందన్నమాట. చాలా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో ఈ వీడియో. అంటే మేము అక్కడ సెట్ చేసేసాను నేను అక్కడ ఫోను, అంటే ఇదంతా చూసుకోలేదన్నమాట. కానీ ఇట్లా చూస్తుంటే మాత్రం సూపర్గా వ్యూ కనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ లైటింగ్ ఫోకస్ వల్ల దేవుడు చాలా చాలా అందంగా కనిపించాడండి. మేమైతే పీస్ఫుల్గా పూజ చేసేసుకున్నాము. ఈ చిన్న వాళ్ళని అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు పట్టుకున్నారు. మేమైతే పూజనైతే చేసేస్తున్నాము.
నువ్వెందుకు? హలో, హాయ్. పులిహోర కోసం వచ్చిన దొంగ. జయ జమకపో, జయ జమకపో. మీ అభిప్రాయం ఏంటిది? మీకు చేయరాదా? చూసి నేర్చుకోవాలి. ఓకే ఓకే. మేము అలసిపోయింది బాగా, వంటలు చేసింది ఇంతసేపు. మనం చేసినప్పుడు ఎవరు వీడియో?
నేను చేయలేదానే చూడు, నేను చేసినప్పుడు తీస్తలేరు, ఏం చేద్దాం?
నువ్వు చేసినప్పుడు నేను కూడా చేస్తాను కదా, నేను ఖాళీ ఉంటాను కదా.
ఇది వచ్చేసి కుడుములు ప్రిపేరింగ్ అన్నమాట. మనం యూట్యూబ్లో చూసి మెల్లమెల్లగా చేసేసాము వచ్చినట్టుగా. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. షేప్ అయితే కొంచెం అటు అటు ఇటుగా వచ్చిందన్నమాట. తిననీకి మాత్రం సూపర్గా ఉంది టేస్ట్ మాత్రము. మేమందరం రెడీ అయిపోయాం. మళ్ళీ అక్కడ టెంపుల్కి వెళ్ళేసి అక్కడ పెట్టేద్దామని చెప్పేసి మా చెల్లె, పెద్ద చెల్లె పూజ చేసేస్తుంది.
మీరు రారు.
మీరే తినండి, మీ అత్తయ్య నాకు ఏంటిది?
వీడియో వీడియో.
మమ్మీ రేపు పోతారట మమ్మీ. అంతనే అప్పుడు పెడదామని. రేపు పోతారా
లపదే బకులాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యకం. ఆచమ్య ప్రాణానాచమ్యక.
ఇది వీడియో ఆన్ చేసి పెట్టావా?
ఆచమ్య ప్రాణానాచమ్యక.
అందరూ
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదేబలం యదేంద్రియే గురు స్మరామి.
అందరూ చూసారు.
శ్రీమద్వేంకటనాయకస్య
ఎవరిని?
నారాయణ నమః.
తీసావా? పోయి ఏమన్నా అది?
సమర్పయామి.
ఏం ముసలి అక్కడ ఏమన్నా?
కలసస్య ముఖే విష్టే కంఠే రుద్రస్య కామాశ్రితకాములే సంసారే సర్వదీప్తే వసుందరక ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణక అధర్వణ అంగైత్య సమసిత కలిశారాధనం కరిష్యే. గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ కావేరి తుంగభద్రా కృష్ణవేణి భాగీరథ విఖ్యాతక ప్రాణేయత్పక ప్రాణాయత్పక ప్రాణాయత్పక సమానాయత్పక మమోపాద దురితక్షద్వారాయకాం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అద్య బ్రహ్మణకాదిత్య ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణాదిభాగే శ్రీశైలే ఈశాన్య మధ్యప్రదేశే సంపృకే చాంద్రమానేన కాసుస్తే శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపదమాసే శుక్లపక్షే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య పాల్కాయ గోత్రోద్భవస్య అక్షిత గోత్రోద్భవస్య మనిషా నామధేయస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య రాజేంద్ర నామధేయస్య పద్మా నామధేయస్య రాజేంద్ర నామధేయస్య రమాదేవి నామధేయస్య సుందర నామధేయస్య రాజ్కుమార్ నామధేయస్య సహకుటుంబస్య పాల్కాయ గోత్రోద్భవస్య రఘు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య లచ్చన్న నామధేయస్య అప పేరు భీమక్క నామధేయస్య సత్యం నామధేయస్య పాల్కాయ గోత్రోద్భవస్య పూజన్ సత్యం నామధేయస్య ఈశాంత్ నామధేయస్య దేవాంశ నామధేయస్య భవానీ నామధేయస్య సహకుటుంబస్య ఇలా చెప్పు పేరు. పాల్కాయ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య మమ్మీ పేరు స్వాతి నామధేయస్య హరికా నామధేయస్య ఆదిశ్రీ నామధేయస్య అశ్విత శ్రీ నామధేయస్య రాజభ నామధేయస్య పాల్కాయ గోత్రోద్భవస్య మల్లేశ నామధేయస్య శ్రీ నామధేయస్య విశ్వప్రసాద నామధేయస్య రాజక నామధేయస్య సహకుటుంబస్య
నా పేరు చెప్పలేదు.
సహకుటుంబస్య క్షేమ ఇట్లా పట్టుకోండి.
రాము, రోజా, లగన్, అనుష.
రాము నామధేయస్య లగన్ నామధేయస్య రోజా నామధేయస్య అనుష నామధేయస్య
అనుష. చిన్న పేరు చెప్తలేరు, మీ తమ్ముడు పేరు చెప్పే.
రుద్రాంశ నామధేయస్య పట్టుకున్నాను. మమ మమ కుటుంబ క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ వరసిద్ధి వినాయక పూజాంజలిం కరిష్యే. తదుదకం నిపీక్ష అష్టార్ఘేన కా సంపూర్ణార్చనమస్తు తదాస్తు. ఇక్కడ శ్రీమతే నారాయణభ్యం నమః. శతమానం భవతి సదా శ్రేవేంద్రియే ప్రతిష్టతే ఆయుష్యేవేంద్రియే.
నువ్వు దా. కొబ్బరికాయలు బాబా నిల్చో. చిన్న నువ్వు కూడా నిల్చో. అమ్మ నువ్వు నిల్చమ్మా. ఎవరికన్నా ఇవ్వాలి.
నీళ్ళు నీళ్ళు పట్టే.
ఒకసారి కళ్ళు మూసుకోండి.
సరే, అందరు కళ్ళు మూసుకోండి.
అది చిన్నది చిన్నది. ప్రసాదాలు ఇవే అక్కడ పెట్టు.
అక్కడికి
ఫస్ట్ ఇక్కడ పెట్టు. నువ్వు రా. అకాల మృత్యువరణం ఇప్పుడు వరకు కూడా పెట్టినా కొబ్బరి ముక్క. అకాల మృత్యువరణం సర్వవ్యాధి సమస్త పాపక్షయకరం. ఆహా, తాతయ్య ఉంటారు. శ్రీమతే నారాయణ శరణం శరణం ప్రపద్యతే. మాతాపితా యువస్త దేవకా తాని ధర్మాణి ప్రథమాన్యాసనం ఏకనాకం మహిమాంచతే యత్ర పూర్వాసాధ్య సంతతి దేవక అద్య సంభూత పృథివైరసజ్జక విశ్వకర్మణ సమవర్తక త్రష్టద విదత ధ్రూపమిలరన్ త్రష్టద విదత ధ్రూపమేది కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ మిలద మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. శ్రీమతే నారాయణ శ్రీమన్నారాయణ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పం సమర్పయామి. యోపాం పుష్పం వేదక పుష్పమావాహయామి. ఆసనం సమర్పయామి.
ఏసి జరగమ్మా.
తాని తాని ప్రణచింతా ప్రదక్షిణ పదే పదే. ఒకసారి
ఇద్దరు మెల్లగా నాన్న.
వచ్చేస్తా. ఓకే. ఎప్పటికి ఇట్లనే రాండి, నిండు నూరేళ్ళు ముత్తైతనంగా ఉన్నారు.
ఇది మళ్ళీ.
లేదు ఇగో వీళ్ళని
తెచ్చిమంటే అయిపోతుంది.
ఏంటన్నా పెడితే
దేవుణ్ణి అక్కడ గుడి కాడ పెట్టేసి ఇక ప్రసాదాలు పంచి ఇక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి
బిడ్డ బిడ్డ డిస్కషన్ చేస్తాను. ఏమో మీరు ముచ్చట పెడతారు అయితే.
నాకు ప్రసాదం ఎట్లున్నదో, నాకు ఏం తిన్నానో తింటుందో నాకు అదే గుర్తుంది. నాకు ఇవి
నాకు టేస్ట్ తెలియదు కదా పులిహోరది నిజంగా. అయ్యో అత్తలు అత్తలు కావచ్చు, ఇంకా అత్తలు కావచ్చు, లేట్ అవుతుందని. వంకాయ ఏమన్నా మీకు? ఆ? తాతకు ఫోన్ చేయాలని తెలియదా మీకు?
నేను వీళ్ళు.
కొన్ని చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేశానండి. అది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ దేవుడు ఉండనైతే నేను ఇలా గరకతో ఇలా రెడ్ పూలతో అల్లేసి దేవునికి మాల వేసేసాను అన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దేవుడు అన్నమాట. తర్వాత నెక్స్ట్ డే అన్నమాట ఇది. అంటే 105 110 ప్రసాదాలు చేశారు ఆ రోజు. ఇది వచ్చేసి నిమజ్జనం రోజు అన్నమాట వ్లాగ్. అది కొంచెం కొంచెంగా అక్కడక్కడ యాడ్ చేశాను, చూసేయండి. డ్యాన్సులు మాత్రం మస్తు చేశారండి, ఎంజాయ్ చేశారు. ఇది మా పెద్దోడు చాలా ఎంజాయ్ చేశాడు. ఫీవర్ ఉంది అని అయినా కానీ తను అలా ఎంజాయ్ చేస్తుంటే హ్యాపీగా అనిపించింది అన్నమాట. చిన్నోడు కూడా అలా అన్న చేస్తుంటే అలా చూస్తూ ఉండిపోయాడు. ఏదైతే ఏందండి, మన పిల్లలు హ్యాపీగా ఉంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఆ రోజు లేస్తాడో లేదో అనుకున్నాను కానీ మంచిగా ఎంజాయ్ చేశాడు. నేనైతే హ్యాపీ. ఇంతటితో ఈ వ్లాగ్ క్లోజ్ అన్నమాట. ఇలానే మన వీడియోని సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye.